హాయ్, హలో, నమస్తే, welcome to my channel. BiggBoss season 9లో 12th week nominations అయితే స్టార్ట్ అయిపోయి ఆల్రెడీ లైవ్లో అయిపోయి ఈరోజు ఎపిసోడ్లు అయితే వస్తున్నాయి. బట్ నిజంగా ఏ సీజన్లో అయినా కానీ ముందు నామినేట్ చేసుకునేటప్పుడు చాలా ఫైర్ ఉంటుంది అందరికీ. ఎందుకంటే రోజులు గడిచే కొద్దీ అలాగే కొంతమంది ఎలిమినేట్ అయిపోయే కొద్దీ ఇక ఉన్న వాళ్ళల్లో ఫ్రెండ్షిప్ అని కానీ బాండింగ్స్ అని ఏర్పడి చిన్న చిన్న పాయింట్స్ పెట్టి ఇక ఏదో నామినేట్ చేసుకుంటారు. కానీ ఈ సీజన్ మొత్తము ఎట్లా ఉందంటే ఉల్టా పుల్టా అన్నట్టుగా నిజంగానే స్టార్టింగ్ అంతా సేఫ్ నామినేషన్స్ చేసుకుంటూ వచ్చి ఇప్పుడు మాత్రం ఫైర్ మాత్రం గట్టిగా చూపిస్తున్నారని అనిపిస్తుంది. ఇక ఆర్గ్యుమెంట్స్ కూడా ఉన్నవి లేనివి ముందువి వెనకవి అన్నీ తీసుకొచ్చి నామినేషన్స్లో పెట్టేస్తున్నారు. అది కాస్త బాగా మంట చెలరేగిపోతుంది. సో అన్ని సీజన్స్లో విన్నరు ఎవరు ఎవరు అని చెప్పేసి వాళ్ళకి అంత టెన్షన్ ఏం లేదు. ఎందుకంటే మైండ్లో కానీ ఏదో ఇన్పుట్స్ ఇస్తారు, వెళ్ళిపోతారు, ఎవరైనా కావచ్చులే అన్నట్టుగా ఆడుకునేవాళ్ళు. కానీ ఇక్కడ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇన్పుట్స్ అనేవి ఎక్కువైపోయాయి. అలాగే విన్నర్ రేస్కి తనుజ రెడీగా ఉంది. ఇక ఆమెకు ఓటింగ్ బాగా పడుతున్నాయి. ఇక దాని తర్వాత కళ్యాణ్, తర్వాత ఇమ్మాన్యుల్, ఇట్లాగా 1, 2, 3 ఈ పొజిషన్స్లో చాలా అంటే చాలా ఫస్ట్కి చాలామంది ట్రై చేస్తూ బాగా కనిపించేసరికి ఇక హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ అనేవి ఎక్కువ స్టార్ట్ అయిపోయినట్టు అనిపిస్తున్నాయి. ఇక ఈరోజు నామినేషన్స్లో చూశారు కదా, ఇక ఇమ్మాన్యుయల్ అలాగే తనూజ. నిజంగానే ఇమ్మాన్యుయల్ ఆ రోజు కెప్టెన్సీ బ్యాడ్జ్ అయితే సంజనా గారి కోసం తీసేశాడు. ఓకే, ఎందుకు తీసేశాడు? ఇప్పుడు సంజనా గారి గురించి అతను తీసేయడము తప్ప రైట్ అనేది పక్కన పెడితే అసలు సంజనా గారి కోసం నువ్వు కాఫీ ఎందుకు మానేశావు? రీతు హెయిర్ ఎందుకు కట్ చేయించుకునింది? ఇక భరణి గారు ఆ బాక్స్ ఆయనకి అంత ఇంపార్టెంట్ అయిన బాక్స్ ఎందుకు ఇచ్చాడు? మానవత్వంతో ఇచ్చారు, మంచి పేరు రావాలని ఇచ్చారు, లేదంటే క్లోజ్నెస్ వల్ల ఇచ్చారు. మీకే ఇన్నుంటే ఫస్ట్ నుంచి ఆయన అమ్మ అన్న ఒక విషయానికి అది కూడా ఎప్పుడు స్టార్టింగ్ స్టేజెస్లోనే, అంటే ఒక 2-3 వీక్స్ తర్వాత ఎలిమినేట్ అయినట్టు చూపించారు మిడ్ వీక్. అందుకని అమ్మ అని పిలిచిన దానికి అతను కెప్టెన్సీ బ్యాట్ ఇచ్చేశాడు. కానీ ఇచ్చేసిన తర్వాత కామ్గా ఉన్నాడా? లేదు కదా. సో తన ప్రయత్నాలు తను చేస్తూనే ఉన్నాడు. మరి ఏమి సంబంధం లేని మీరే త్యాగం చేస్తే తన కెప్టెన్సీ బ్యాట్ ఇచ్చేసిన దానికి నీకు అసలు దాని వాల్యూ తెలియదు, నీకు అసలుకి దాని గురించి అసలుకి ఏం పట్టింపు లేదు, అందుకే దాన్ని తీసి ఈజీగా ఇచ్చేసావు, దాని మీద రెస్పెక్ట్ లేదంటే ఇది తప్పు కదా. ఎందుకంటే నీకెట్లాగా కెప్టెన్ అవ్వాలని అంత కోరికగా ఉండి ప్రతిసారి బ్రతిమలాడుతున్నావు, లేకపోతే అందరినీ హెల్ప్ చేయమని నువ్వు ఎలా అడిగావో, ఎంత ఎంతూసియాజం ఉందో అప్పటి వరకు ఆ కెప్టెన్సీ బ్యాడ్జ్ ఇచ్చేసిన తర్వాత తను మాత్రము ఎంత ట్రై చేశాడో అందరికీ తెలిసింది. ఆ మాట అనడం తప్పని నాకైతే అనిపించింది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఆ రోజు కూడా కంటెండర్ రేస్ నుంచి దివ్య తీసేసినప్పుడు ఆర్గ్యుమెంట్ జరిగింది. తర్వాత సంజనాని అలాగే ఇమ్మాన్యుయల్ని మాత్రమే ఆ రోజు తగాదా వేసింది. ఇక నిజంగానే సుమన్ శెట్టిని అలాగే భరణి గారిని అసలు ఏమీ అనలేదు. అంటే నీకు నిజంగా కోపం ఉంటే అందరినీ అనాలి, ఎందుకు నా మీదే పడుతున్నారు అన్నట్టుగా. ఇక కొంతమంది మీద నీకు సాఫ్ట్ కార్నరు, కొంతమంది మీద మాత్రం ఏమన్నా పర్లేదు అన్నట్టుగా అనిపిస్తే అది కూడా తప్పే కదా. ఇక నెక్స్ట్ వచ్చేసరికి సుమన్ శెట్టి గారు అలాగే తనూజ, వీళ్ళిద్దరిది నిజంగా సుమన్ శెట్టి గారిదైతే తనూజకి నిజంగానే అన్యాయం అయితే ఇక్కడ జరిగిందని అందరికీ అనిపించింది. ఆ రోజు జస్ట్ ఎక్కమని, ఎక్కి సర్దుకోమని చెప్పునుంటే నిజంగానే తనూజానే కరెక్ట్ అయ్యిండేది. కానీ అక్కడ ఎక్కేసే ఎక్కేసే అని చెప్పింది కాబట్టి అతను ఎక్కి ఆ ఫ్లాగ్ పట్టుకున్నాడు. ఇక్కడ సుమన్ శెట్టి గారు ఓకే బాగానే అనిపించింది. కానీ ఈయన ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ చేయడు, ఈయనది ఎక్కువ ఆట కూడా కనిపించట్లేదు. ఏదో జస్ట్ ఎవరైనా హెల్ప్ చేస్తే ఆడతాడు, లేదంటే లేదు. కానీ ఈయనది ఓటింగ్ అయితే ఎలా వస్తుందో తెలియదు. బట్ ఈయన ఆట మాత్రం అంతంత మాత్రంగానే ఉందనే చెప్పాలి. ఎందుకంటే అక్కడ ఆ రోజు ఆర్గ్యుమెంట్ నిజంగా ఆయన చేసునుంటే మేబీ డెసిషన్ వేరే విధంగా వచ్చుండేదేమో. కాకపోతే ఆ రోజు తనుజ చేసింది కూడా లిటిల్ బిట్ తప్పనే చెప్పాలి. ఎక్కకుండా ఆయన సెట్ చేసుకొని లేట్ అయినా పర్లేదు సెట్ చేసుకొని ఎక్కువనుంటే సరిపోయిండేది. అప్పటి లోపల రీతు పెట్టేసి ఈజీగా రీతు కెప్టెన్ అని చెప్పేసి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఈ అమ్మాయి చెప్పడం వల్ల అతను ఎక్కాడు కాబట్టి ఇదంతా వచ్చింది. ఇక నెక్స్ట్ కళ్యాణ్ అండ్ డేమాన్ పవన్, అస్సలు వీళ్ళిద్దరూ కాలర్లు పట్టుకొని కొట్టుకునేంత రేంజ్కి అయితే వెళ్ళిపోయిందంట వీళ్ళ తగాదా. నిజంగా చాలా భయంకరమైన డిస్కషన్స్ వీళ్ళిద్దరి మధ్య జరిగి కొట్లాటల దాకా వచ్చిందంట. రెడ్ కార్డ్ ఇచ్చే ఛాన్స్ కూడా ఉంది డేమాన్కి. Because కళ్యాణ్కి ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ, ఓటింగ్ కూడా ఎక్కువ. బట్ డేమాన్కి మాత్రం కొద్దిగా డేంజర్ అయితే ఉంది. మరి చూడాలి ఎంతవరకు ఎపిసోడ్లో చూపిస్తారో దాన్ని బట్టి, అలాగే ఆ ఇంటెన్సిటీని బట్టి ఎవరికి ఏం చేస్తారనేది చూడాల్సి. నెక్స్ట్ వచ్చేసరికి భరణి గారు. సో భరణి గారు వచ్చేసి సీక్రెట్ నామినేషన్ తనూజాని చేశాడు. ఇక మళ్ళీ దివ్యాని ఆ ఫోటోని నిప్పుల్లో వేసేసి కాల్ చేశాడనే చెప్పాలి. ఈయన భరణి గారిది అంతా బాగానే అనిపిస్తుంది. ఓకే, మార్పు తెచ్చుకోవాలనుకోవడం చాలా మంచి విషయం, I appreciate that. కాకపోతే మళ్ళీ వెళ్ళి వాళ్ళని బుజ్జగిస్తాడు చూడండి, అప్పుడు వాళ్ళకేమనిపిస్తుంది, ఈయనేంటి ప్రతిసారి నామినేషన్లో తీసుకుని వస్తాడు, మళ్ళీ వచ్చి బుజ్జగిస్తాడు, ఇదేంటి, ఇంక ఈ డిస్టెన్స్ని ఇట్లా మెయింటైన్ చేస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా. ఇక దివ్యాని నిన్న వాళ్ళ అదే భరణి గారి వాళ్ళ అమ్మగారు వచ్చేసి అమ్మ కొంచెం చూసుకో అమ్మా అట్లా ఇట్లా చెప్పింది కదా, అప్పుడు అమ్మాయి చాలా బాధపడింది. అప్పుడు వెళ్ళి ఏంటి దివ్య నువ్వు ఇలా కూర్చున్నావు, అమ్మ కదా నువ్వు ఆ టోన్తో నన్ను అలా అనేసరికి ఆమె కొద్దిగా బాధపడింది అని చెప్పి సర్ది చెప్పాడు. ఓకే అమ్మాయి ఓకే వదిలేసింది. మళ్ళీ ఈరోజు ఇదే నీ టోన్ని మార్చుకోవాలి, నువ్వు చెప్పే పద్ధతిని మార్చుకోవాలి అని చెప్పి ఈయన ఇప్పుడు నామినేషన్స్లో చెప్పేదేదో నార్మల్గా ఉన్నప్పుడే నీ టోన్ నాకు నచ్చట్లేదమ్మా, ఇలా నన్ను కమాండ్ చేయొద్దు, సో నాకు ఇది బాగుండట్లేదు, నువ్వు కొంచెం కామ్గా ఉండు, లేకపోతే నీ హద్దుల్లో నువ్వు ఉండు, లేదంటే నాకు దూరంగా ఉండని గట్టిగా చెప్పేస్తే అయినా ఇంకా అమ్మాయి వస్తే అప్పుడే చేసుంటే బాగుండేది. నేను దివ్యాన్ని సపోర్ట్ చేయట్లేదు ఇక్కడ.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.